నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనం ఉన్నాము kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవు గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే తాళ్లరేవుకు అసలు ఆ పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ నేసే తాళ్ళనే చెప్పుకోవాలి. తాళ్లు నేయడంలో ఇదే కేంద్ర బిందువుగా మారిపోయింది. అయితే ఇప్పటి నుంచి కాదు, బ్రిటిష్ పరిపాలనా కాలం నుంచి కూడా ఇక్కడ తాళ్లు నేయడం అనేది కొనసాగుతూనే ఉంది. బ్రిటిష్ పరిపాలన కొనసాగుతున్న టైంలో తాళ్ల రేవులో ఇక్కడ పెద్ద పెద్ద ఓడలన్నీ లంగరు వేయడానికి వచ్చేవన్నమాట. ఆ లంగరు వేసేందుకు తాళ్లు కావాల్సి వచ్చాయి. ఆ తాళ్లను ఈ తాళ్లరేవులోనే నేసేవారు. ఆ తాళ్ల నేతకు సంబంధించే ఈ ఊరికి ఆ పేరు వచ్చిందట్టు కూడా చెబుతూ ఉంటారు. ఎప్పటి నుంచో అంటే బ్రిటిష్ పరిపాలనా కాలం నుంచి కూడా ఈ తాళ్లు నేయడం అనేది ఇంకా కొనసాగుతూ ఉంది. అయితే ఎన్నో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగి ఎన్నో రకాల ఆయుధాలు పనిముట్లు మనకి అందుబాటులోకి వచ్చినప్పటికీ ఇప్పటికీ ఈ చేతి వృత్తిని ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈ తాళ్ళు అనేవి కేవలం ఈ ఊరికి మాత్రమే కాదు, అనేక ప్రాంతాలకి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా అంతర్వేది స్వామివారి తీర్థానికి రథయాత్రకు తాడు అనేది కూడా ఇక్కడి నుంచే వెళ్తుందటండి. అయితే ఈ తాళ్ళు ఏ విధంగా నేస్తారు, ఇది లాభసాటిగా ఉంటుందా లేదా, దీనిలో కష్టం ఉంటుందా, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో ఈ తాళ్ల తయారీ ప్రాసెస్ చూస్తే గనక మనకి ఇలాంటి చిన్న చిన్న తాళ్ళన్నింటినీ కూడా జాయింట్ చేస్తారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆ పొడుగు నుంచి ఈ పొడుగు వరకు కూడా ఈ తాళ్ళు అనేవి ఏర్పడ్డాయి కదా. ఈ తాళ్లను ఈ విధమైన చిన్న చిన్న తాళ్లను జాయింట్ చేసి ఇంత పొడుగు మనకి తయారు చేస్తారనమాట. ఈ 4 తాళ్లు ఇందులో అమర్చిన తర్వాత వీటన్నింటినీ రోల్ చేస్తూ మీరు నా వెనక చూసుకోవచ్చు, ఒక మెషిన్ అయితే ఉంది. సో ఈ మిషన్ సహాయంతో ఈ 4 తాళ్లను జాయింట్ చేస్తూ ఒక రోప్ లాగా తయారు చేస్తారనమాట. దాదాపు 50 సంవత్సరాల నుంచి కూడా ఈ వృత్తి ఇక్కడ ఇలాగే కొనసాగుతున్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. మరిన్ని వివరాలని వాళ్ళ మాటల్లోనే విందాం. చూసారు కదా, మనం ఇంతకు ముందు చూసాము 4 తాళ్లను జాయింట్ చేస్తున్నారు అనమాట. ఈ చెక్క ఏదైతే ఉందో దీని సాయంతో ఈ 4 తాళ్లని జాయింట్ చేస్తే మనకి ఈ విధంగా రోప్ అనేది వస్తుంది అనమాట. అంటే ఈ తాడు పేరడానికి ఎంత టైం పడుతుందండి?
ఒక తాడు తయారు చేయడానికి గంట గంటన్నర పడుతుంది.
గంట గంటన్నర పడుతుంది. చిన్న చిన్న ముక్కలన్నింటినీ జాయింట్ చేసి ఒక 4 పేటలు వేసిన తర్వాత ఇలా జాయింట్ చేస్తారండి.
అవునండి.
ఓకే అండి. మీరు ఈ వృత్తిని ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారండి?
ఈ వృత్తి నుంచి మా నాన్న మా తాతలు కానీ
మీ తాతలు. ఓకే అండి. అంటే ఈ తాళ్ళు ఎక్కువగా దేనికి ఉపయోగిస్తారండి?
లారీలకి, మనం బోట్లకి, అన్ని రకాలుగా ఉపయోగపడతాయండి.
బోట్లకి, ఓకే. రథాన్ని లాగడానికి కూడా తాళ్ళని ఇక్కడి నుంచే తయారు చేస్తారట కదండి?
రథం తాళ్ళు కూడా ఇక్కడే తయారు చేస్తామండి.
రథయాత్రలకు కూడా తాళ్ళు అనేవి మనకి మెయిన్ గా తాళ్లరేవు పట్టణంలో తయారు చేసిన తాళ్లనే వాడుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడి నుంచే రథయాత్రకు తాళ్లను పట్టుకెళ్లడం అయితే జరుగుతుందండి. మీరు చూసారు కదా ఈ తాళ్లను ఏ విధంగా పేనుతున్నారు అనేది. మళ్ళీ ఇటువంటి రోప్స్ ని ఒక 4-5 జాయింట్ చేసి ఇంకా లావుగా ఒక తాళ్ళలాగా పేనుతారనమాట. ఈ తాళ్లు కూడా మొత్తం చేతి పని మీదే ఈ తాళ్లను తయారు చేసేదంతా మెషిన్ మేడ్ కాదు. ఇప్పుడు అనేక రకాలైన పరికరాలు మనకు అందుబాటులో ఉన్నప్పటికీ ఇప్పటికీ వీళ్ళు ఇదే పద్ధతిని కొనసాగిస్తూ చేతితోనే ఈ బలమైన తాళ్లను పేనుతారనమాట. మనకి మెషిన్ తో చేసిన వాటికంటే కూడా ఈ తాళ్లు చాలా స్ట్రాంగ్ గా ఉంటాయంటూ కూడా వీళ్ళు చెబుతున్నారు. ఇక్కడ తాళ్ల తయారీ అనేది చాలా ఫేమస్ కదండి. అసలు ఈ తాళ్ల తయారీ అనేది ఇక్కడ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి?
ఈ 60-50 సంవత్సరాల కింద నుంచి తయారైంది. మా తాతల వాళ్ళు తయారు చేసుకునేవారు. వాళ్ళ తర్వాత మా నాన్న వాళ్ళు, వాళ్ళ తర్వాత మేము 3 తరాల బట్టి నుంచి తయారీలో మేము ప్రసిద్ధి చెందామండి. తాడు అనేది ఒక లారీకి, ఒక బోటుకి తయారు చేస్తూ ఉంటామండి.
తయారు చేస్తారు.
తర్వాత అంతర్వేదికి తయారు చేస్తామండి.
అవును, ఇక్కడ నుంచి అంతర్వేది రథయాత్రకు కూడా ఇక్కడి నుంచి తాళ్లు వెళ్తాయట కదండి.
ఇక్కడి నుంచి తయారు చేస్తాం. కొబ్బరి పీచు నార వస్తుందండి, అది మేము తయారు చేస్తాము.
మీరు తయారు చేస్తారు. అంటే ఈ ప్లాస్టిక్ తాళ్లు కాకుండా కొబ్బరి పీచుతో తయారు చేస్తారు రథయాత్రకి,
ఆ కొబ్బరి పీచుతో కూడా రథయాత్రకి తాళ్ళు ప్రతి యాత్రకి తయారు మేమే చేస్తామండి.
మీరే చేస్తారు.
మేమే చేస్తాం.
అంటే మెషిన్ మేడ్ తాళ్ళు అనేవి ఇప్పుడు చాలా ఎక్కువగా చూస్తున్నాం కదండి. అయినా సరే ఇక్కడ హ్యాండ్ మేడ్ తో చేసే తాళ్ళు అనేవి ఇంకా ఇదే పద్ధతిని కొనసాగిస్తున్నారు కదా.
ఇంకా కొనసాగుతాం.
అంటే దీనికి కారణం ఏంటంటారు?
దీనికి కారణం ఏమీ లేదండి. ప్రజెంట్ ఇప్పుడు ఆ మిషన్లు అన్నది ఒక ఐరన్ తో తయారైన చక్రాలు కాబట్టి ఈ మేస్త్రి అన్నది తయారు చేసుకుని తను తయారు చేసుకుని మాకు రెంట్కి ఇస్తారు అన్నమాట.
ఓకే అండి, ఓకే. మీకు ఇప్పుడు రథయాత్రకి స్వామివారికి తాడు పంపించాలి రథయాత్ర కంటే కనుక మీకు ఎన్ని రోజులు పడుతుందండి?
మేము తాడు తయారు చేసేటప్పటికి వారం రోజులు పడుతుంది.
వారం రోజులు పడుతుంది.
వారం రోజులు పడుతుంది.
మనకి అలాగే పెద్ద పెద్ద బోట్లు కూడా లంగరేసేందుకు, షిప్లు కూడా లంగరేసేందుకు తాళ్ళు అనేవి కూడా మీరు తయారు చేస్తారు కదండి, ఇక్కడి నుంచే తయారు చేస్తారు.
మేము తయారు చేస్తాము.
సో ఇది చూసారు కదండి, గజమాలకు ఉపయోగించే తాడు అనమాట. ఎంత లావుగా ఉందో. ఈ తాడును కూడా మీరు ఇంతకు ముందు చూసుకున్నట్లుగా 4 తాళ్లను కలిపి ఒక తాడు కింద పేనుతారు కదా, అటువంటి తాళ్లను ఉపయోగించి ఇంత లావు గజమాల తాడునైతే వీళ్ళు పేనుతారనమాట. ఈ గజమాల ఏదైతే ఉందో అది వాడడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ తాడుని విప్పేస్తారు. దీన్ని మరొక తాడు పేనేందుకు ఉపయోగిస్తారనమాట. మనం చూసుకోవచ్చు మళ్ళీ ఈ తాడుని ఏ విధంగా ఈ తాడంతా విప్పేస్తున్నారు అనేది కూడా. సో చూసారు కదా, ఇలాంటి చెక్కల్ని అమర్చి మీకు ఈ మేకులైతే ఏవైతే వేశారో వీటిల్లోంచి తాళ్లను తీస్తారనమాట. ఈ తాళ్లను తీసిన తర్వాత 4-5 పేటల తాళ్ళని వాటిని చుడుతూ కూడా ఒక బలమైన తాడుగా వీళ్ళు తయారు చేస్తారు. అయితే ఇప్పటికీ చేతి వృత్తిని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి అనేక చోట్లకు తాళ్లు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అయితే బ్రిటిష్ పరిపాలనా కాలంలో ఈ తాళ్లు నేయడం అనేది అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటికీ వీళ్ళు తమ తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా ఈ వ్యాపారాన్ని, ఈ వృత్తిని కొనసాగిస్తూ ఉన్నామంటూ కూడా వీళ్ళంతా చెబుతున్న పరిస్థితి. ఇది లాభసాటిగా ఉన్నప్పటికీ లేనప్పటికీ వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తున్న వృత్తి కాబట్టి మేము ఇంకా ఇదే కొనసాగిస్తూ ఉన్నాము, మా నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ వృత్తిని కొనసాగిస్తుంది అంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అజయ్తో అనుశ్రీ, సుమన్ టీవీ, తాళ్లరేవు.